మనకు నీళ్ళు మొత్తం అయిపోయినాయి.
ఏం మరి
కొంచెం ఫోటో తీసుకో.
వీడియో వీడియో ఆపేషన్ ఫోటో
వీడియో ఆఫీస్ ఫోటోలు కొట్టది. వాయిస్ రికార్డ్ కావాలి క్లియర్గా. కొంచెం దగ్గరికి రండి.
దగ్గర కొంచెం కొంచెం దగ్గర దగ్గర రాను.
మరి వాయిస్ రికార్డ్ చేయాలి మీరు మీరు సౌండ్ చేయాలి.
ఆగు, లొల్లి పెట్టకుండా. Ready, steady, one two three.
మజాకులు చేయకూడదు, serious.
ఈరోజు తెలంగాణ అంతా కాంగ్రెస్ రావడానికి ముఖ్య కారకులు అయిన ఈ రిపోర్టర్లకు మేము ఈరోజు బండ్లగూడ తరఫున పాలాభిషేకం చేస్తున్నాము. ఈరోజు తెలంగాణ అంతా వీళ్ళని గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం చేస్తున్న అన్యాయాలను, అవినీతిని ఎల్లప్పుడూ ప్రజలకు చూపిస్తూ ఈరోజు వాళ్ళ ఓటమి కారణమైన వీళ్ళందరినీ మనము ఎంతైనా గుర్తించుకునే అవసరం ఉంది. మరి ఈరోజు తెలంగాణలో ఒక సీఎంకు ఎదురు నిలబడ్డ రిపోర్టర్లు ఎవరు ఉన్నారంటే వీళ్ళే. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకే భయపడే రిపోర్టర్లు ఉన్న రోజుల్లో ఈరోజు వీళ్ళ మీద ఎన్నో వందల కేసులు వేసి, వీళ్ళ మీద ఎంతో మంది మీద దాడి చేసి, ఈ రిపోర్టర్ల మీద దాడి చేసినా కూడా వీళ్ళు ఒక సీఎంకి కూడా భయపడకుండా ఈరోజు వీళ్ళు రిపోర్టర్గా వీళ్ళ బాధ్యతను మంచిగా నిర్వహించినందుకు మేము వీళ్ళందరినీ వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి రిపోర్టర్లకు మేము సెల్యూట్ చెప్తున్నాము. తెలంగాణ మొత్తంలో సీఎంకి ఎదురు నిలబడి ప్రజల పక్షాన నిలబడ్డ ఈ రిపోర్టర్లకు ప్రజలు ఎల్లప్పుడూ వాళ్ళకు తోడుగా నిల నిలవాలని కోరుతున్నాను. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఓటమి టీఆర్ఎస్ పార్టీ ఓటమికి ముఖ్య కారకులు. ఎందుకంటే వీళ్ళు చేసే అవినీతిని ప్రతి ఊరూరా తెలంగాణ మొత్తానికి తెలియజేసేటట్టుగా తెలియజేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపుకు విజయకారకులైన వీళ్ళందరినీ మనం గుర్తుంచుకోవాలని చెప్పేసి మన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సీఎంగా ఉంటారో వాళ్ళు కూడా ఈ రిపోర్టర్ను గుర్తించి వీళ్ళకు ఒక మంచి పొజిషన్ ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కరెక్ట్ టైంలో ఫోన్ వస్తుంది ఎవరిది?